omsairam. శ్రీ మాతృసాయి సాయి సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. బాలారాం మాన్కర్. బాలారాం మాన్కర్ అనే అతడు బాబా భక్తుడు. అతని భార్య చనిపోయాక అతనికి కుటుంబం మీద విరక్తి కలిగి కొడుకుకు ఇంటి బాధ్యత అప్పగించి షిరిడీ చేరి బాబా దగ్గర ఉండిపోయాడు. అతని స్థిర భక్తికి మెచ్చిన బాబా అతనికి సద్గతి కలిగించాలని అనుకున్నారు. అతనికి 12 రూపాయలు ఇచ్చి అతనిని సతారా జిల్లాలోని మచ్చింద్రగడకు వెళ్ళి ఉండమన్నారు. అతను బాబాతో ఉండడం కోసం తన కుటుంబాన్ని కూడా వదిలి వచ్చిన వాడు బాబాను వదిలి మచ్చింద్రగఢ్కు వెళ్ళటానికి ఇష్టపడలేదు. కానీ బాబా అతన్ని అదే మంచిది కాబట్టి అక్కడికి వెళ్ళి రోజుకు 3 సార్లు క్రమం తప్పకుండా ధ్యానం చేయమని ఒప్పించారు. బాబా మాటల మీద నమ్మకంతో మాన్కర్ మచీంద్రగడకు చేరుకొని అక్కడ ప్రకృతి సౌందర్యము, శుభ్రమైన నీరు, ఆరోగ్యకరమైన గాలి చూసి ఆనందంతో బాబా చెప్పిన ప్రకారం రోజుకు 3 సార్లు చాలా నిష్టగా ధ్యానం చేయడం ప్రారంభించాడు. కొద్ది రోజులు గడిచిన తరువాత ఒక వింత లీల బాబా అతనికి చూపించారు. సాధారణంగా భక్తులు ధ్యానంలో ఉండగా కానీ నిద్రలో కానీ దివ్యానుభూతులు పొందుతారు. కానీ మాన్కర్ విషయంలో అతను ధ్యానం నుంచి లేచిన తరువాత బాబా అతనికి శరీరంతో స్వయంగా కనిపించారు. మాన్కర్ బాబాను చూడడమే కాకుండా తనను షిరిడీ నుంచి అక్కడికి ఎందుకు పంపించారని బాబాను అడిగాడు. అప్పుడు బాబా అనేక ఆలోచనలతో చంచలంగా ఉన్న అతని మనస్సుకు నిలకడ కలిగించడానికే అతన్ని అక్కడికి పంపించానని చెప్పారు. బాబా శక్తిని అతను గ్రహించలేక బాబా తనను షిరిడీ నుంచి బాబాకు దూరంగా పంపుతున్నాడని అనుకున్నాడు. కాబట్టి బాబా తాను షిరిడీలో మాత్రమే లేనని, తనను ఎక్కడ భక్తులు తలుచుకుంటే అక్కడ ప్రత్యక్షమవగలనని మాన్కర్కు తెలియజేశారు. అంతేకాకుండా మాన్కర్తో ఇప్పుడు సరిగా చూసి షిరిడీలో చూసిన తన రూపానికి ఇప్పుడు ఇక్కడ చూస్తున్న రూపంతో సమానమేనా కాదో తేల్చుకోమన్నారు. ఇది విన్న మాన్కర్ అత్యంత ఆశ్చర్యంతో బాబా లీలకు ముగ్ధుడై అప్పటి నుంచి స్థిర మనస్సుతో ధ్యానం చేశారు.
కొంతకాలం గడిచాక అతను మచ్చింద్రగడ నుంచి బాంద్రాకు వెళ్ళాలనుకున్నాడు. అక్కడికి పూనా నుంచి దాదర్కి రైలులో వెళ్ళాలనుకుని టికెట్ బుకింగ్ దగ్గరకు వచ్చేసరికి అక్కడ జనాలు విపరీతంగా కిక్కిరిసి ఉన్నారు. అతనికి టికెట్టు దొరకలేదు. ఇంతలో లంగోటీ కట్టుకుని కంబళీ కప్పుకున్న పల్లెటూరు వాడొకడు వచ్చి మాన్కర్ ఎక్కడికి వెళ్తున్నాడో అడిగి మాన్కర్ దాదర్ అని చెప్పగానే అతను తన దగ్గర ఉన్న దాదర్ టికెట్టు ఉందని తను అనుకోని పని వల్ల దాదర్ వెళ్ళడం మానుకున్నాడు కాబట్టి అతని టికెట్టు మాన్కర్ను తీసుకోమని చెప్పి టికెట్టు ఇచ్చాడు. టికెట్టు దొరికినందుకు మాన్కర్ ఎంతో సంతోషించి జేబులో నుంచి డబ్బులు తీసేలోపే పల్లెటూరి అతను కనిపించకుండా పోయాడు. మాన్కర్ అతని కోసం రైలు బయలుదేరే వరకు వెతికినా లాభం లేకపోయింది. మాన్కర్ను మచ్చింద్రగడలో ఉండమని చెప్పిన బాబాకు అతన్ని బాంద్రా చేర్చే బాధ్యత కూడా ఉందిగా మరి. అందుకే టికెట్టు ఏర్పాటు చేయించి అతను సుఖంగా ఇల్లు చేరుకునేలా చేశారు. ఇంటి నుంచి మాన్కర్ తిరిగి షిరిడీ చేరి బాబా సలహాల ప్రకారం నడుచుకుంటూ చివరకు బాబా సముఖంలో బాబా ఆశీస్సులతో ఈ ప్రపంచాన్ని వదిలిన అతనికి ఇక మళ్ళీ జన్మ ఉంటుందా? తాత్యాసాహెబ్ నూల్కర్. 1909వ సంవత్సరంలో నూల్కరు పండరీపురం సబ్జడ్జిగా ఉన్నాడు. అప్పుడు నానాసాహెబ్ అక్కడ మామలతాదారుగా ఉన్నాడు. ఇద్దరూ చాలాసార్లు కలుసుకొని మాట్లాడుకునేవారు. యోగులపై నానాసాహెబ్కు ఎంత ప్రేమ నమ్మకమో తాతాసాహెబ్ నూల్కర్కు అస్సలు నమ్మకమే లేదు. నానా అందరికీ చెప్పిన దానికన్నా ఎక్కువగా నూల్కర్కు బాబా లీలలు చెప్పి ఆయనను ఒక్కసారి షిరిడీ వెళ్ళి బాబా దర్శనం చేసుకోమని అనేకసార్లు బలవంతం చేశాడు. ఇక తప్పదనుకొని నూల్కరు రెండు షరతుల మీద షిరిడీ వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. అవేమిటంటే, ఒకటి, అతనికి బ్రాహ్మణ వంటవాడు కావాలి. రెండు, అక్కడ పంచడానికి చక్కటి నాగపూరు కమలా ఫలాలు దొరకాలి అన్నాడు. అనుకోకుండా ఎవరో బ్రాహ్మణుడు నానా దగ్గరకు వస్తే నానా అతన్ని నూల్కర్ దగ్గరకు పంపించాడు. అంతేకాకుండా ఎవరో 100 కమలా ఫలాలు నూల్కర్కు పంపించారు. ఈ రకంగా తాను కోరిన రెండు షరతులు తీరడంతో నూల్కరు తప్పనిసరిగా షిరిడీ వెళ్ళవలసి వచ్చింది.
మొదట బాబా అతనిపై కోపగించారు. కానీ నెమ్మదిగా నూల్కర్కు బాబా అవతార పురుషుడనే నమ్మకం కలిగించే అనేక సంఘటనలు అతని కళ్ళ ముందు జరిగాయి. దానితో నూల్కర్కు బాబా మీద ప్రేమ కలిగి తన ఆరోగ్యం బాగుండకపోయినా షిరిడీలోనే అది బాగవ్వాలని ఎవరెన్ని చెప్పినా విమర్శించినా పట్టించుకోకుండా ఎటువంటి మందులు వాడకుండా చివరి వరకు షిరిడీలోనే ఉండిపోయాడు. చివరి దశలో మత గ్రంథ పారాయణాలు చాలా విన్నాడు. ఇక అతను మరణిస్తాడు అనగా బాబా పాదతీర్థం కావాలని కోరాడు. వెంటనే శ్యామ మసీదుకు వెళ్ళి బాబా నిద్రించేటప్పుడు ఎవరూ లోపలకు వెళ్ళకూడదని తెలిసినా కూడా ధైర్యం చేసి లోపలికి వెళ్ళి బాబా పాదతీర్థం తీసుకువచ్చి నూల్కరు చివరి కోరిక తీర్చాడు. అతని మరణ వార్త వినగానే బాబా, అయ్యో నూల్కరు మనకన్నా ముందే వెళ్ళిపోయాడే, అతనికి పునర్జన్మ లేదు అని అన్నారు. అసలు యోగుల మీద నమ్మకమే లేదన్నవాడు వారి దగ్గరే స్థిర నమ్మకంతో ఉండి సద్గతి పొందాడు. త్వమేవ సర్వం మమ దేవదేవ. omsairam.
ముగ్గురు మంచి మనుషులు. మీ ఇద్దరి పిల్లలు బాగా చదివిస్తున్నారు. వాళ్ళు మంచి.